శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో నవగ్రహ దోషాలకు సంబంధించిన పరిహారాలను చూద్దాం. దోషాలకు సంబంధించి తగ్గించే ప్రయత్నాలను వివరంగా తెలుసుకుందాం. చాలామందికి జాతకాల్లో దోషాలు ఉంటాయి. నవగ్రహాల్లోని ఏదో ఒక గ్రహ దోషం ఉండేవారు చాలామందే ఉన్నారు. అయితే నవగ్రహ దోషాలను తగ్గించడానికి పండ్ల రసాన్ని ఉపయోగించడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా గ్రహ భయాన్ని తగ్గిస్తుంది. పండ్లు మన ఆరోగ్యాన్ని కాపాడుతాయి. అంతేకాకుండా శరీరానికి పోషకాలను అందిస్తాయి అనేది అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ పండ్లు మన అదృష్టాన్ని కూడా మేల్కొలుపుతాయని మనలో చాలా మందికి తెలియదు. పండ్ల రసాన్ని ఉపయోగించడం జ్యోతిష శాస్త్రానికి ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. దీనివల్ల ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా గ్రహాల వల్ల వచ్చే అరిష్ట ప్రభావాలు తగ్గుతాయి. ఏ పండుతో ఏ గ్రహ దోషం తగ్గుతుందో తెలుసుకుందాం. సూర్యుడు దయగల పాలకుడు, సమర్థవంతమైన పాలకుడు, కీర్తి, అదృష్టాన్ని చెప్పేవాడు. సూర్యుని అరిష్ట ప్రభావం తగ్గాలంటే ఎర్రటి పండ్లు తినడం మంచిదని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అంటే బీట్రూట్, దానిమ్మ, టొమాటో, మామిడికాయ రసాన్ని సేవించాలి. చంద్రుడు సౌమ్యత, నీటికి సంకేతం. చంద్రుని బలం పెరగాలంటే లీచి, పుచ్చకాయ, చెరుకు రసం తాగాలి. ఇలా చేయడం వల్ల చంద్రగ్రహ దోషం తగ్గి మీకు మంచి జరుగుతుంది. కుజుడు జాతకంలో కుజదోషం ఉన్న వ్యక్తి క్రూరంగా, హింసాత్మకంగా ఉంటారు. అటువంటి పరిస్థితిలో వారికి రక్త సమస్యలు ఉంటాయి. మీరు దాని ప్రతికూల ప్రభావాన్ని తగ్గించాలనుకుంటే ఆహారాలలో ఎక్కువ ఎరుపు వస్తువులను ఉపయోగించండి. ఉదాహరణకు దానిమ్మ, టమాటో, పుచ్చకాయ, స్ట్రాబెర్రీ, బీట్రూట్ జ్యూస్ని ఉపయోగించవచ్చు. బుధుడు బుధగ్రహం అభ్యాసం, తెలివితేటలకు, వృత్తికి సంబంధించిందని నమ్ముతారు. ఈ దోషం ఉన్నవారు ఆకుపచ్చని పండ్లు తీసుకోవాలి. గ్రీన్ అత్యంత ప్రభావవంతమైన రంగుగా పరిగణించబడుతుంది. జాతకంలో బుధదోషం ఉన్నట్లయితే జామ పండ్లను తీసుకోవాలి. గురుడు జాతకంలో గురుదోషం ఉన్నవారు బలహీనంగా ఉంటారు. వారికి విద్య, సంపద మార్గంలో అడ్డంకులు నెలకొంటాయి. ప్రతి విషయం జీవితంలో ఆటంకం కలిగిస్తూనే ఉంటుంది. ఈ గురుదోషం ఉన్నవారు అరటి, బొప్పాయి, నారింజ వంటి పండ్లను తీసుకోవాలి. శుక్రుడు ప్రేమ, అందం, ఆకర్షణీయత ప్రభావాలను తగ్గించడానికి మూలంగా పరిగణిస్తారు. ఈ శుక్రగ్రహ దోషం ఉన్నవారు దాని ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి లీచి, పుచ్చకాయ రసం తీసుకోవడం మంచిది. శనిగ్రహ దోషం ఉన్నవారి జీవితం అస్సలు బాగోదు. వారి జీవితం నాశనం అయినట్లుగానే ఉంటుంది. ఈ దోష ప్రభావం తగ్గించుకోవాలంటే ఈ శనిగ్రహానికి నలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఆ రంగు పండ్లను ఎంచుకోవాలి. శనిగ్రహ ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి నల్ల ద్రాక్ష, ఊదా, బ్లాక్బెర్రీస్తో సహా నల్ల పండ్ల రసాన్ని త్రాగవచ్చు. ఈ ఫలాలు రాహుకేతుల ప్రభావానికి కూడా మేలు చేస్తాయి. ఇవి నవగ్రహ దోషాలను తగ్గించడానికి మనం చేయవలసిన ప్రయత్నాలు, పరిహారాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.